Forty received on PhonePe.
Set కాలేదు శేఖర్, వస్తున్నట్టు కొంచెం టెక్నికల్ ప్రాబ్లం వచ్చి వీడియో ఆగిపోవడం జరిగింది. అయితే ఇక్కడ మనము కరెంటు మంటలు అనేది మనం చూసుకుంటున్నాము. కరెంటు గురించి మన దగ్గర ఇప్పటికీ కరెంట్ అనేది ఉత్పత్తి తక్కువ ఉంది, డిమాండు ఎక్కువ ఉంది చందంగా నడుస్తుంది. ఇక్కడ డిమాండ్ వచ్చేసి పోయిన సంవత్సరానికి ఇప్పటికీ చాలా డిమాండ్ అనేది పెరిగింది. వరుసగా రెండో రోజు అంటే పదిహేను వేల ఎనిమిది వందల యాభై ఆరు మెగావాట్ల డిమాండ్ నమోదైందంట నిన్న మొన్న. తర్వాత నిన్నటితో పోలిస్తే పదకొండు శాతం అధికం. కరెంటు కొనుగోలు సరఫరాకు అరవై ఐదు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది కోట్లు అవసరమని నివేదిక. అంటే ఇప్పుడు డిమాండ్ పెరిగింది. ఏది కరెంటు డిమాండ్ అనేది వేసవికాలం దగ్గర వస్తుంది. రోజు రోజు నీకు చలికాలం అనేది పోవడం జరిగింది. ఈసారి వేసవికాలం అనేది చాలా హెవీగా వచ్చేటువంటి ప్రమాదం అనేది ఉందని చెప్తున్నారు. రాష్ట్రంలో రోజువారీ విద్యుత్ డిమాండు ఆకాశాన్ని అంటుతుంది. రెండు దిక్క గరిష్ట డిమాండు పదిహేను వేల ఆరు వందల ఇరవై మూడు మెగావాట్లు ఉండగా ఈ ఏడాది గత రెండు రోజుల్లో కొత్త రికార్డులు నమోదైనాయి. ఈ నెల ఆరవ తేదీన పదిహేను వేల ఏడు వందల యాభై రెండు మెగావాట్ల డిమాండ్ నమోదవడంతో రాష్ట్ర చరిత్రలోనే నూతన రికార్డుగా డిస్కమ్ డిస్కమ్లు ప్రకటించినాయంట. కానీ ఇరవై నాలుగు గంటల వ్యవధిలోనే కరెంటు వినియోగము అనూహ్యంగా పెరిగిందంట. శుక్రవారం రోజు అత్యధికంగా పదిహేను వేల ఎనిమిది వందల యాభై ఆరు మెగావాట్ల డిమాండ్తో సరికొత్త రికార్డు రికార్డు నమోదయ్యింది. ఇక్కడ తొలిసారిగా మనకు హైదరాబాద్ కేంద్రంగా ఉన్న దక్షిణ డిస్కమ్ చరిత్రలో తొలిసారిగా శుక్రవారం పదివేల నూట ముప్పై మెగావాట్ల డిమాండ్ ఎక్కువగా నమోదైందనమాట. విద్యుత్ డిమాండ్కు అనుగుణంగా కొనుగోలు వ్యవహారం పెరుగుతోందని డిస్కీములు ప్రకటించాయి. వచ్చే ఆర్థిక సంవత్సరం నాటికి అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి డిస్కీములు సమర్పించాల్సిన ఆదాయ అవసరాల నివేదిక ఈ నెల ఇరవై ఎనిమిదిలోగా పంపాలని రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలి ఈఆర్సీ తాజాగా జారీ చేసిన నోటిఫికేషన్లో కోరింది. నివేదికలో డిస్కీములు ఏం చెప్పాయంటే వచ్చే ఏడాది రాష్ట్రానికి మొత్తం తొంభై ఎనిమిది వేల మూడు వందల పంతొమ్మిది మిలియన్ యూనిట్లు కరెంట్ అవసరమని, కానీ ఒక లక్ష ఇరవై మూడు వేల మిలియన్ యూనిట్లు అందుబాటులో ఉంటాయి. రాష్ట్రంలో విద్యుత్ వినియోగం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం పోలిస్తే ఈ ఏడాది ఇరవై నాలుగు ఇరవై ఐదు సగటున పదిహేడు శాతం పెరిగింది. పరిశ్రమల్లో ఇరవై నాలుగు శాతం, ఇళ్లలో పద్దెనిమిది శాతం, సేద్యంలో పది శాతం చొప్పున వినియోగం పెరిగిందంట. అయితే మొత్తము తొంభై ఎనిమిది వేల మూడు వందల పంతొమ్మిది మిలియన్ యూనిట్ల కరెంటు కొనుగోలును యాభై వేల ఐదు వందల డెబ్బై రెండు కోట్లు అవసరం. అంటే ఐదు రూపాయల యాభై నాలుగు పైసలు అవుతుంది. కొనుగోలుకే కాకుండా సరఫరా, పంపిణీ, ఇతర ఖర్చులతో మరో పదిహేను వేల రెండు వందల డెబ్బై ఏడు కోట్లు అవసరమని, వీటితో కలిపి వచ్చే ఏడాది మొత్తం అరవై ఐదు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది కోట్లు వ్యయం అవుతుందని, అప్పుడు ఒక యూనిట్ కరెంటు సరఫరాకు సగటున వ్యయం ఏడు రూపాయల యాభై ఒక్క పైసా అవుతుందని చెప్పడం జరుగుతుంది. ప్రస్తుత ఛార్జీల ప్రకారం నలభై ఐదు వేల ఆరు వందల తొంభై ఎనిమిది కోట్లు మాత్రమే ఆదాయం వస్తుంది. ఆదాయ వ్యయాల మధ్య ఇరవై వేల నూట యాభై కోట్లు అంతరం ఉంటుంది. దీన్ని ప్రభుత్వం రాయితీగా ఇస్తుంది అని చెప్పడము జరుగుతుంది. ఇక్కడ టోటల్గా కరెంట్ అనేది కంపల్సరీ అవసరాలు వస్తున్నాయి కాబట్టి మన దేశంలో కానీ రాష్ట్రంలో కానీ కరెంటు వినియోగం అనేది రోజు రోజుకు ఎక్కువ ఉంటుంది. కాబట్టి దానికి అనుగుణంగా ప్రజలు డిస్కంల మీదనే ఆధారపడకుండా వాళ్లకు తోచిన విధంగా సోలారు, విండు, తర్వాత ఇంకా వేరే రకాలైనటువంటి విధంగా మనము విద్యుత్తును ఉత్పత్తి చేసుకోగలిగితే ఫ్యూచర్ లోపల మనకు ఆ డిమాండ్ అనేది తగ్గుతుంది. కాబట్టి అదే దిశగా గవర్నమెంట్ ఏం చేసిందా అంటే ప్రతి ఒక్క ఇంటిపైన ఇంటిపైన సోలార్ వ్యవస్థ పెట్టుకోవాలని చెప్పేసి చెప్పడము జరుగుతుంది. దానికి అనుగుణంగా వాళ్ళు సబ్సిడీలు కూడా ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది గవర్నమెంట్ నుంచి. ఇది మనము ఈ విధంగా జరిగినట్టయితే ఈసారి కరెంటు బిల్లుల మతలబులు అనేటి హండ్రెడ్ పర్సెంట్గా చేంజ్ అవుతాయి. అయితే ఇక్కడ ఈ వ్యయాలు, అవసరాలు, అప్పులు చూసుకున్నట్టయితే వ్యయాలు, అవసరాలు, అప్పులు చూసుకున్నట్టయితే ఈ యొక్క కరెంటు వినియోగం లోపల కరెంటు మీటర్ల మీద అటువంటి ఛార్జెసెస్ అనేటివి విపరీతంగా జనాల మీద పడే అవకాశం ఉంటుంది. దీనికి ఎందుకంటే ఉత్పత్తి తక్కువ ఉంది, డిమాండ్ ఎక్కువ ఉంది కాబట్టి కొనుగోలుదారులు రూపాయి అధికంగా ఇచ్చి కొనుక్కోవాల్సి వస్తుంది. కాబట్టి కరెంటు వాళ్ళు ఏం చేస్తున్నారు, కొంచెం జిమ్మిక్కులు వాడుతున్నారు. బిల్లులు బిల్లులల్లా విపరీతమైనటువంటి మోసాలు జరుగుతున్నాయి. డిస్కామ్లు కావచ్చు, లేదంటే ఆ మీటర్లు ఏవైతే ఇస్తున్నారో ఆ యూనిట్ల ధరలు కూడా విపరీత జీరోస్ వస్తున్నాయి. వాడుకోని జీరో యూనిట్లకు కూడా తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు అనేటివి వస్తున్నాయి. కొంతమంది చదువుకున్న వాళ్ళైతే దాన్ని చెప్పగలుగుతారు, కానీ తెలియ చదువు రాని వాళ్ళు కానీ, దాని గురించి తెలియని వాళ్ళు కానీ కరెంటు బిల్లు మీటరు ఎవరైతే మీటర్ కొట్టేవాళ్ళు, బిల్లు కొట్టే వాళ్ళు వచ్చి మీటర్ బిల్లు ఇస్తే చేతిలో పెడతారో ఆ దాంట్లో బిల్లు కంపల్సరీ కట్టాల్సిందే. దానికి ఉదాహరణలు కూడా ఇక్కడ మనకు కొన్ని విషయాలు కూడా మనము చెప్పుకోవచ్చు.
మనము వాట్సాప్లో కూడా చూసినట్లయితే కొన్ని వినియోగదారుల దగ్గర ఉన్నటువంటి వినియోగదారులు వాడుతున్నటువంటి కరెంటు బిల్లులు కూడా తేడాలు వస్తున్నాయి. కరెంటు బిల్లులు తేడాలు వస్తున్నాయి. ఆ కరెంటు బిల్లుల గురించి కూడా మనము ఆలోచన చేసుకోవాలి. గవర్నమెంటు కరెంట్ మీటర్ కొట్టే వాళ్ళు బిల్స్ చేంజ్ చేస్తున్నారు, చేంజ్ అవుతున్నాయి ఆటోమేటిక్గా. మనం అది జీరో మనకు వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు అట్లా బిల్లు వస్తుంది. మనం వాడుకోకున్నా సరే, మీటర్ డిస్కనెక్షన్లో ఉన్నా సరే, డిస్కనెక్షన్లో ఉన్నటువంటి మీటర్ బిల్లులు కూడా మనకు ప్రాబ్లం వస్తున్నాయి. దాన్ని కూడా మనము
की बातें नहीं सुनेगा तब लोग।
ఇక్కడ చూడండి, ఇక్కడ జూమ్ చేసినట్టయితే మనకు ఇది జూమ్ చేయాలి ఒక్కసారి, ఒక్క నిమిషం.
ఇదేం లేదు, వేరే వేరే.
ఇక్కడ కరెంటు బిల్లు చూస్తే ఇక్కడ చూడండి, ఒక కస్టమర్స్కి వచ్చినటువంటి ఇంటి కరెంటు బిల్లు. కరెంటు ఇప్పుడు మనకి ఇట్లాంటి మోసాలు అనేటివి వస్తుంటాయి, దాన్ని ఒకసారి మనం గమనించాలా. ఇక్కడ చూసినట్టయితే రీడింగ్ చూడండి, పోయిన నెల ఎంత వచ్చింది రీడింగ్? యాభై రెండు యాభై ఎనిమిది జనవరి లోపల ఆరో తారీఖున వచ్చింది. నిన్న తీసుకున్నటువంటి బిల్లు ఏంది? ఆరు రెండు ఇరవై ఐదు నాడు తీసుకున్నటువంటి బిల్లు ఏమైంది? రెండు వేల ఐదు వేల రెండు వందల యాభై ఎనిమిది. అంటే ఇక్కడ యూనిట్లు అనేవి జీరో జీరో యూనిట్లు, ఒక్క యూనిట్ కూడా కాల్చలేదు. కానీ ఇక్కడ ఏం చేశారు చూడండి, నూట అరవై రెండు యూనిట్లు చూపించారు. అది ఏ ప్రకారంగా నూట అరవై రెండు యూనిట్లు అనేది తెలియదు. ఇక్కడ జిమ్మిక్ అనమాట. ఇప్పుడు గవర్నమెంట్ చూడండి, ఇప్పుడు ఎంత కట్టాలి అడుగు డబ్బులు? ఐదు వందల యాభై రూపాయలు, ఏడు వందల యాభై ఏడు రూపాయలు కట్టాలి. ఇది ఈ విషయం ఎంతమందికి తెలుస్తుంది ఒకసారి చెప్పండి. ఇది మనకు ఇది అసలైన రీడింగ్, రీడింగ్ ఏం లేదు. ఇంతకుముందు రీడింగ్ ఈ రీడింగ్ తీసుకుంటే రెండు వేల ఐదు వందల సారీ ఐదు వేల రెండు వందల యాభై ఎనిమిది యూనిట్లు పోయిన నెల ప్లస్ ఈ నెల రెండు యూనిట్లు ఇదే విధంగా ఉన్నాయి. కానీ ఇక్కడ చూసుకున్నట్టయితే యూనిట్లు నూట అరవై రెండు యూనిట్లు వచ్చింది. ఇది ఏ విధంగా ఏ ఎట్లా వచ్చినాయి? ఈ మీటర్ల ప్రాబ్లమా, లేకపోతే కావాల్సుకొని గవర్నమెంట్కు సంబంధించినటువంటి డిస్కీమ్లు చేస్తున్నట్టు మాయాజాలం అనేది చూడాలి. ఇట్లాంటి ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తే చూసుకోవాలి. గవర్నమెంట్ అనేది ఆలోచన చేసుకొని ఎందుకు వస్తుంది ఇది, ఇది ఎవడు కట్టాలి ఈ డబ్బులు అంటే? ఇప్పుడు మీకు డిమాండ్ ఎక్కువైంది, డబ్బులు కావాలి కాబట్టి డిస్కీమ్లకు ఈ విధంగా మోసాలు చేయాలన్నా ఏ విధంగా?